హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. నిన్నైతే ఏకాదశి కదా, మేమైతే కృష్ణుడి టెంపుల్లో సత్యనారాయణ స్వామి పూజ అయితే చేయించుకున్నామన్నమాట. యాక్చువల్గా మా అపార్ట్మెంట్లో ప్రతి ఇయర్ అయితే చేస్తారనమాట. ప్రతి ఇయర్ మేమైతే అంటే చేయించుకోవాలి అనుకోలేదు, ఎందుకంటే పాప చిన్న పాప కదా, తనని పట్టుకునేదానికి చాలా కష్టం పూజ అంతసేపు కూర్చోవడము. ఎందుకంటే ఎవరు ఇక్కడ అంటే పట్టుకోవడానికి లేదు కదా, మీ ఇద్దరమే పట్టుకోవాలి. సో అందుకనేసే మేము వద్దు అనుకున్నాము. కానీ ఈసారి ట్రై చేసాము. ఈసారి కూడా కష్టమే, బట్ కానీ చేద్దాము అనుకున్నాము. ఈసారి మా అపార్ట్మెంట్లో పెట్టారు కానీ మేము వెళ్ళలేకపోయామన్నమాట. ఇంకా అందుకనేసే ఇంకా కృష్ణుడు టెంపుల్లో చేస్తున్నారు అని చెప్పేసి తెలిసి మేమైతే ఇంకా అక్కడైతే చేయించుకున్నామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నిందనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, బట్ మాకైతే కుదరలేదనమాట అస్సలకి. ఎందుకంటే పిల్లలిద్దరు చిన్న పిల్లలు కదా, వాళ్ళతో అంతసేపు పూజలో కూర్చోవడం అంటే చాలా కష్టము. మరి దార్వి అయితే లాస్ట్ ఇయర్ వరకు నా ఫీడింగే తీసుకుంటూ ఉన్నిందనమాట. సో అది కష్టం అనమాట. ఇంకా ఈ ఇయర్ ట్రై చేసాము, కానీ చాలా అంటే చాలా చుక్కలు చూపించేసిందనమాట, అస్సలు ఉండలేదు. తర్వాత హాఫ్ నుంచి పక్కన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో అయితే ఇంకా ఆడుకునిందనమాట మంచిగా. దానికోసం ఏదో పిక్నిక్కి వెళ్ళినట్టు గేమ్స్, టాయ్స్ అన్నీ తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా స్నాక్స్, టాయ్స్, స్నాక్స్ అయితే ఏమీ తినలేదులేండి. ఇంకా టాయ్స్తో అయితే మంచిగా పక్కన పిల్లలతో హాఫ్ నుంచి అయితే మంచిగా ఆడుకుందనమాట. సో మేము ఇంకా హ్యాపీగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అస్సలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అంటే చేయించుకుంటామో చేయించుకోమో అన్నట్టు ఉనింది, సడన్గా కుదిరిపోయిందనమాట. చాలా హ్యాపీ. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఎప్పుడు చూసినా వస్తూ ఉంటుంది.
నిన్న హాఫ్ నైట్ నువ్వు అక్కడికి తీసుకొని వెళ్ళావు కదా, ఆ పిల్ల ఆ పక్కన పట్టుకునేసింది కదా, అక్కడికి వచ్చి ఎందుకమ్మా దార్వి అన్నిసార్లు లేస్తుంది అంట. నిద్ర రాలే కదా నీకు? ఇంకా ఓన్లీ ఎన్ని అవర్స్, 6 అవర్స్ కూడా కాదు, 3-4 అవర్స్ పడుకోని ఉంటుంది, 3 అవర్స్ పడుకోని ఉంటుంది. 3 అవర్స్కే నీకు ఇట్లా అనిపిస్తే టిల్ నైట్ 10:30 11 నుంచి మార్నింగ్ వరకు నా దగ్గర పడుకుంటుంది. ఎన్నిసార్లు లేస్తుంది ఇంక నువ్వు చూడు కదా. అందుకనే మమ్మీకి నిద్ర ఉండదు. నువ్వు అడిగావు కదా ఎందుకు నీ ఐస్ రెడ్గా ఉంటాయని, అదే ప్రాబ్లం. మమ్మీతో రావు, డాడీ ఉండాలా నీకు? మమ్మీ ఒక్కటి చాలు.
మమ్మీ డాడీ కావాలి.
డాడీ వేరే చోటుకి వెళ్ళాడు, మమ్మీ తీసుకెళ్తుంది. ఓకే ఓకే. అన్నేడి
అన్న
ఆఫీస్లో ఉన్నాడా?
హౌస్లో
హౌస్లో ఉన్నాడా? ఎస్.
నాది ఉన్నాయా?
లేదు లేదు.
లేదన్నా.
మమ్మీ దార్వి ఎక్కడికి వచ్చారు?
కాయో.
ఎక్కడికి ఏం చేయడానికి వచ్చారు? స్వామికి తీసుకోవడానికి వచ్చారు కదా.
సో.
సేవే మహాకాళికాం యామస్తౌ స్వపదే హరౌ కమలజో హంతుం మదం కైటభం. ఓం చెప్పాలి అందరూ కూడా. నమో దేవ్యే మహాదేవి శివాయ సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయ నేరా ప్రణతా స్మృతాం. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అస్మిన్ బింబే మహాకాళీమావాహయామి స్థాపయామి పూజయామి. కాళికాదేవి నమస్కారం చేసుకోవాలి. జయ జయ హే జయ దుర్గే జగదంబే విశ్వపాలిని మాతకీ జై. తర్వాత మనం ఏ గ్రామంలో ఉంటే అక్కడ ఉన్న గ్రామంలో నమస్కారం చేసుకున్నాం బయట కాబట్టి ఒకసారి నమః అంటూ ఉండాలి. చెప్పాలి. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం వెంకటరమణ
గోవింద గోవింద.
కథ వినేవాళ్ళు గట్టిగా గోవింద చెప్పాలండి. గోవింద
గోవింద.
ఫోన్లు చూసే వాళ్ళు ఇంకా గట్టిగా గోవింద చెప్పాలండి. గోవింద
గోవింద.
మళ్ళీ ఆ సూతమహాముని చెప్తున్నానండి, మునులారా మీ అందరికీ ఇంకో కథ చెప్తా అని చెప్పేసి. పూర్వమట ఒకానొకప్పుడట ఒకానొక రాజ్యంలో కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ఏంటంటే సకల శాస్త్రాలు వేదాలు అన్ని చదువుకున్నాడట. అయినప్పటికీ ఆ బ్రాహ్మడికి పాపం
ఇంకరా. No, don't touch that one. No, Dharvi, no.